టెక్నాలజీ బాగా హ్యాండీగా తయారైంది. ఒకప్పుడు నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడితే అందరూ నన్ను ఎగతాళి చేశారు, తిండి పెడుతుందా అని మాట్లాడారు. ఇప్పుడు సెల్ ఫోన్ అనేది తిండి పెట్టడం కాదు, సెల్ ఫోన్ లేకపోతే ఎవరు ఉండలేం. భార్య లేకపోతే భర్త ఉంటుంది, భర్త లేకపోతే భార్య ఉంటుంది, కానీ సెల్ ఫోన్ లేకపోతే ఇద్దరూ ఉండలేరు. ఆ పరిస్థితికి వచ్చాం. It is essential కమాడిటీగా తయారైంది. దాంట్లో కూడా ఒక ఇది ఉంది, సెల్ ఫోన్ ఉంటే వర్చువల్గా అన్ని పనులు మీరు చేసేసుకోవచ్చు. అది మీకు క్యాష్ కావాలన్నా జనరేట్ చేస్తుంది, లేకపోతే వీసా కావాలన్నా అందులో ఉంటుంది, నాలెడ్జ్ కావాలన్నా అందులో ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ నాలెడ్జ్ ఎకానమీలో టెక్నాలజీ చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. దీనికోసం నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈ నాలెడ్జ్ ఎకానమీలో ఏ విధంగా ముందుకు పోవాలో దాన్ని ఉపయోగించుకొని మనం ముందుకు పోగలిగితే, మొన్న మీరు ఇక్కడ ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూడా నేను చూశాను, మూడు రోజుల్లో నాలుగు లక్షల మందిని ఎన్యూమరేట్ చేయగలిగాం మేము. పదహారు వందల టీంలు వెళ్ళాయి. త్రీ డేస్ టైం ఇచ్చాను. ఇంటింటికి వెళ్ళారు, ఎన్యూమరేట్ చేశారు. మా దగ్గర పాత డేటా ఉంది, కంపేర్ చేశాం, ఫోన్ నెంబర్లు తీసుకున్నాం. నిన్న నాలుగు లక్షల మందికి ఆరు ఆరు వందల రెండు కోట్ల రూపాయలు నష్టపరిహారం డీబీటీ ద్వారా నిన్న అందజేశాను. ఇప్పటికి చాలా వరకు చేరిపోయినాయి. రేపు మళ్ళీ ఎల్లుండు అందరికి ఒక ఐవీఆర్ఎస్ మెసేజ్ పంపించి చేరిందా లేదో కనుక్కొని దానిపైన ఫైనలైజ్ చేస్తున్నాం. మండే ఒక మీటింగ్ పెట్టుకొని సమ్మింగ్ అప్ చేస్తున్నాం. కొంతమంది మాకు చేరలేదంటే అవి కూడా తెప్పిస్తే పదమూడు వేల అప్లికేషన్లు, పదకొండు వేల మంది ఇండ్ల దగ్గర లేరు, ఎక్కడికో బయట వెళ్ళారు. అవి కూడా తెప్పించి మళ్ళా ఒకసారి ఫైనలైజ్ చేశాం. నేను ఒకే మాట చెప్పాను, లాస్ట్ మైల్లో ఉండే చివరి వ్యక్తికి న్యాయం చేసే వరకు ఇక్కడి నుంచి నేను వెళ్ళనని చెప్పా. ఆ మాట మీద నిలబడి చివరి వ్యక్తికి న్యాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టా. అది టెక్నాలజీతోనే సాధ్యమైంది. అన్ని విషయాల్లో కూడా అర్బన్ కంపెనీ తెప్పించాం. ఐదు వందల మంది స్కిల్డ్ లేబర్లు పెట్టి, కార్పెంటర్లు వీళ్ళందరినీ పెట్టి వాళ్ళ దగ్గర పని చేయించాం. ఎలక్ట్రానిక్ గూడ్స్ అందరిని పిలిపించాం. ఆరు వేల మందికి రిపేర్లు చేపించి ఫ్రిడ్జ్ కానీ ఏసీ కానీ ఇవన్నీ రిపేర్లు చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. ఒక ప పద్నాలుగు వేల మంది దగ్గర దగ్గర స్టవ్లు పోతే అవన్నీ రిపేర్లు చేపించాం. ఎనభై వేల ఇండ్లు ఫైర్ ఇంజిన్స్ పెట్టి క్లీన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఇంత పెద్ద విపత్తు పది రోజులు జరిగితే డ్రైన్స్ ఫ్లడ్ వాటర్ కలిసిపోతే ఒక్క చిన్న డిసీజ్ రాలేదంటే దానికి కారణం ఈ ప్రభుత్వం తీసుకున్న అన్ని జాగ్రత్తలు. ఇలాంటివి అన్నీ కూడా టెక్నాలజీ ఏజ్లో వచ్చింది. నాకు ఒక నమ్మకం ఉంది, ప్రజలు కానీ మళ్ళీ అటు ఇటు చూడకుండా నేరుగా చూడగలిగితే ఈ రాష్ట్రం స్వర్ణయుగమే, నాకేమాత్రం అనుమానం లేదు. ఈరోజు కూడా మీరు చూస్తే ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చినా ఇవ్వలేదని అబద్ధం చెప్పే పరిస్థితికి వస్తే ఆ అబద్ధాన్ని తప్పు అని చెప్పడానికి మళ్ళా నాకు టైం తీసుకుంటున్నా. మిమ్మల్ని అందరినీ ఇక్కడ వెయిట్ చేపించి ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాల్సి వచ్చింది. నేను భూతంతో పోరాడాలి, మళ్ళీ మీ దగ్గరకు వచ్చి పనులు చేయాలి. ఇలాంటి సమస్యలు ఉంటాయి. అయితే అందరంగానే ఒకసారి ఆలోచించుకొని శాశ్వతంగా అలాంటి భూతాన్ని రాజకీయాల్లో లేకుండా చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్గసీమగా తయారవుతుంది, స్వర్ణాంధ్రప్రదేశ్గా తయారవుతుంది. నాకు ఏమాత్రం అనుమానం లేదు. ఇక్కడుండే వనరులు ఎక్కడా లేవు. హైదరాబాద్ని అభివృద్ధి చేసినప్పుడు నాకు ఏం దొరకలా, అక్కడ దొరికిందంతా గవర్నమెంట్ ల్యాండ్ ఒకటే దొరికింది, నీళ్లు కూడా లేవు ఆ రోజు, మీరు గుర్తుపెట్టుకోండి. అప్పుడే కృష్ణా జలాలు తీసుకెళ్ళాను. కరెంటు కూడా సరిగా లేకపోతే కరెంట్ ఇంప్రూవ్ చేశాను. ఏం చేయాలని ఆలోచించి ఫస్ట్ హైటెక్స్ కట్టా, హైటెక్స్ హైటెక్ సిటీ కట్టా. అక్కడి నుంచి one by one brick by brick చేసుకుంటా ముందుకు పోయాం. అన్నీ కూడా ఇరవై సంవత్సరాలు. ఈరోజు మీరు చూస్తే most livable city in the country, highest per capita income Telangana. ఈ రెండు సాధించామంటే ఆ రోజు వేసిన ఫౌండేషన్ కారణం అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ మనం చేసినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ కర్నూలు దయంత తిరుపతిలో ఈరోజే చంద్రగిరి కోటలో ఆరు కోట్లతో లైట్స్ అండ్ షో ఏర్పాటు చేశాం. అనకాపల్లి బొజ్జన కొండలో లైట్స్ అండ్ షో ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడ బౌద్ధ ఆరామంలో స్వదేశీ దర్శన కింద ఈ కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజే పర్యాటక శాఖాభివృద్ధి సంస్థ ఏపీటీడీసీ ఐఆర్సిటీసీతో ఒక ఒప్పందం కూడా చేసుకున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి ఒప్పందాలు చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి ఒప్పందాలు చేసుకుని ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ మంది టూరిజం టూరిస్టులు రావడం. ఇక్కడ కూడా ఒక విషయం నేను మీకు గుర్తు చేస్తున్నా, టూరిస్టులు రావాలంటే మనలో కూడా మారాలి.
ఎలాంటి చిన్న మోసాలు చేసే పరిస్థితి వస్తే టూరిస్టులు రారు. లా అండ్ ఆర్డర్ రాక బాగా లేకపోతే టూరిస్టులు రారు. ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ఇక్కడ ఉండే వాళ్ళలో కూడా మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి ఒక్కరిని మన ఇంటికి గెస్ట్ వస్తే ఏ విధంగా ట్రీట్ చేస్తామో మన ఊరికి వచ్చిన టూరిస్ట్ను కూడా అదే విధంగా ట్రీట్ చేయగలిగితే ప్రపంచం మొత్తం ఇక్కడికి వచ్చే అవకాశం వస్తుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కొన్ని దేశాలు నేను చూశా, టూరిజం ఫ్రెండ్లీగా ఉంటారు వాళ్ళు. మాటల్లో సహకరించడం, అన్ని విషయాలు, ట్యాక్సీ డ్రైవర్ మొదలుకొని లేకుంటే హోటల్లో పనిచేసే వ్యక్తులు మొదలుకొని ఆ బిహేవియర్లో చాలా పాజిటివిటీ ఉంటుంది. అవి చేయాల్సిన అవసరం ఉంది. నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, ఈ సంవత్సరం ప్రారంభం ఎవరు చూసినా ఆంధ్రప్రదేశ్ టూరిజం గురించే మాట్లాడాలి. దేశంలో ప్రపంచంలో ఉండేవాళ్ళు ఆంధ్రప్రదేశ్కి ఒక్కసారి వెళ్ళి ఎక్స్పీరియన్స్ అనుభవించాలనే పరిస్థితి తీసుకురావాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ సంకల్పంతో ముందుకు పోదాం. మీరందరూ కూడా దీనికి దోహదం చేయండి. రెండు వేల నలభై ఏడుకి రాష్ట్ర జీవీఏలో అంటే జిఎస్డిపిలో కనీసం ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఉండాలి. ఇప్పుడు సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్, ఇది మూడు రెట్లు పెంచాల్సిన అవసరం ఉంది. ఉద్యోగాలు, మనం చేసే ఉద్యోగాల్లో కనీసం ఇరవై పర్సెంట్ ఉద్యోగాలు టూరిజంలో వచ్చే పరిస్థితి రావాలి. ఇది సాధ్యం, అవి కూడా రావాల్సిన అవసరం ఉంది. విదేశస్తుల్ని అట్రాక్ట్ చేయడంలో కనీసం టాప్ త్రీలో మనం ఉండాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఐదారు రోజులు ఉండే పరిస్థితి రావాలి. ఏమీ లేదు చూడడానికని వెళ్ళిపోయే పరిస్థితి రాకూడదు. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అలాంటి ప్రోడక్ట్స్ మనం ప్రొవైడ్ చేసే పరిస్థితి రావాలి. దానికి మీరందరూ ఆలోచించి ముందుకు రావాల్సిందిగా నేను కోరుతున్నా. రాబోయే ఇరవై మూడేళ్లలో కనీసం రాష్ట్రంలో ఒక నలభై యాభై వేల రూములు రావాలి. ఎయిర్ బిఎన్పి కింద కూడా చాలా ఇండ్లు మనం నోటిఫై చేసి అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే పరిస్థితి రావాలి. ఏది తీసుకున్నా ఒక అగ్రికల్చర్ కూడా ఒక టూరిజమే, గుర్తుపెట్టుకోండి మీరు. మనం మంచి పొలాలు కానీ తయారు చేయగలిగి, ఇప్పుడు రాష్ట్రంలో మీరు చూస్తే పెద్ద ఎత్తున మనం జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళాం. ఇప్పటికే పది లక్షల ఎకరాల్లో ఈ యొక్క నేచురల్ ఫార్మింగ్ ఉంది. దగ్గర దగ్గర ఐదు లక్షల మంది ఫార్మర్స్ పనిచేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఐదేళ్లలో ఇరవై లక్షల మంది ఫార్మర్స్ యాభై లక్షల ఎకరాల్లో నేచురల్ ఫార్మింగ్ పోవాలనుకుంటున్నాం. ఇది కానీ జరిగితే గేమ్ చేంజర్ అవుతుంది. ఇప్పుడే మీరు చూస్తే చాలా మార్పులు వస్తున్నాయి సమాజంలో. గ్రీన్ ఎనర్జీకి పోతున్నాం, గ్రీన్ హైడ్రోజన్కి పోతున్నాం. ఇప్పుడే నేను చూస్తే ఎన్హెచ్పిసి ఒక లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికి జెన్కోతో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో మనం ముందుకు పోయినప్పుడు టూరిజాన్ని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు వచ్చిన మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి టూరిజం గురించి పూర్తి అవగాహన ఉండాలి. హోటల్ ఇండస్ట్రీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడన్నా ఆంధ్రాకు ఒక మంచి పేరుంది, ఎక్కడన్నా మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుందంటే ఆంధ్రప్రదేశ్ దొరుకుతుందని. ఢిల్లీలో ఏపీ భవన్ ఉండేది, అందులో మంచి క్యాటరర్ని పెట్టాం, ఇక్కడ ఉండే మన దగ్గరనే సాయి అని. ఢిల్లీలో అన్ని రాజకీయ పార్టీలు అన్ని రాష్ట్రాల నుంచి ఎవరు వచ్చినా ఆంధ్ర ఫుడ్ కోసం ఏపీ భవన్కి వస్తారు. అది మన ఫుడ్లో ఉండే విశిష్టత. దీన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి మీరంతా. ఎందుకంటే టూరిస్ట్ అనేవాడు ఎంజాయ్ చేయడానికి వస్తారు, ప్రశాంతంగా ఉండడానికి వస్తారు, మంచి ఫుడ్ కోరుకుంటారు. అలాంటివన్నీ మనం కానీ ప్రొవైడ్ చేయగలిగితే కల్చర్ దగ్గర నుంచి ఫుడ్ దగ్గర నుంచి ఆల్ ప్రోడక్ట్స్, టూరిజానికి రావ కావలసిన ప్రోడక్ట్స్ తయారు చేసే బాధ్యత మీది, అది మార్కెట్ చేసే బాధ్యత నాది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏం కావాలన్నా ఎప్పటికప్పుడు చెప్తాం. మా వాళ్ళకు కూడా మేము చెప్తున్నాం, మా సెక్రటరీకి కూడా, మీరు చిన్న చిన్నగా ఆలోచిస్తున్నారు, చిన్న చిన్నగా ఆలోచిస్తే సాధ్యం కాదు. డ్రీమ్ హై, మెగా డ్రీమ్స్ ఉండాలి. అది సాధించడానికి పాలసీస్ అట్నే ఉండాలి. నేను ఇప్పుడే చెప్పాను, వీలైతే ఫిఫ్టీన్ డేస్ లోపల మీరు కొత్త పాలసీ తీసుకొస్తున్నారు. టూరిజానికి ఇక్కడే అనౌన్స్ చేశా, ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తామని చెప్పి నేను చాలా ఇండస్ట్రీ స్టేటస్ ఇస్తాం. ఆ స్టేటస్ ఇచ్చి ఇండస్ట్రీకి ఇచ్చే బెనిఫిట్స్ అన్నీ టూరిజానికి ఇస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఆల్ టూరిజం ప్రాజెక్ట్స్, అది హోటల్ కావచ్చు, ట్రావెల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నిటికీ ఇస్తాం. అది ల్యాండ్లో ఇచ్చే ఇన్సెంటివ్ కానీ, క్యాష్ ఇన్సెంటివ్స్ కానీ, పవర్ ఇన్సెంటివ్స్ అన్నీ ఇస్తాం. అన్నీ ఇచ్చి ఇండస్ట్రీని ముందుకు తీసుకుపోయే బాధ్యత మాది. దానికి పూర్తిగా సహకరించే బాధ్యత మీదని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ మరొక్కసారి ఈరోజు ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో పర్యాటక రంగాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి నాంది పలకాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.